గత ఐదు సంవత్సరాల నుంచి జేసీరామ్ ఇక్కడ వినాయకుని నెలకొనడం జరుగుతుంది ఇక్కడ వినాయకులందరూ కూడా చాలా ఉత్సాహం పెట్టి భక్తి సిద్ధాంతాన్ని వినాయక మండపాన్ని ఏర్పాటు చేసి చాలా భక్తి సిద్ధాంతి నిష్టగా పూజ చేస్తారు అలాగే కార్యక్రమాలు కానీ ఘనంగా నిర్వహించి ఇక్కడ భక్తులందరూ కూడా చాలా సంతోషంగా స్వామి కూడా చాలా భక్తులు పదిహేను రోజులు పూజ నిర్వహించి నిమజ్జన కార్యక్రమం చేపడుతున్నాము అలాగే నిమజ్జన కార్యక్రమాన్ని దగ్గరలో ఉన్న కార్యక్రమంలో మేము నిమజ్జనము నిర్వహించాము ఇక్కడ అలాగే నడ్డు కూడా చాలా దిశతోటి ఇక్కడ పూజ చేస్తాం కాబట్టి భక్తులందరూ కూడా చాలా ఉత్సాహంతో పాల్గొని భక్తితో నడ్డు వేల పాటలు పాల్గొంటారు చాలా విస్తార యువకులందరూ కూడా ప్రతి నవరాత్రులు చాలా ఘనంగా చేస్తుంటారు కాబట్టి నడ్డు కూడా చాలా విశ్వస్తున్నారు భక్తులందరూ కూడా చాలా తోటి చాలా ఉత్సాహంతో పాల్గొని వేల పాటలు నడ్డు సొంతం చేస్తుంటారు కాబట్టి

ఏరియాలో తొమ్మిది కాకుండా పదిహేను అందుకే అంటే మరిసిన విషయమేంతా ఉషా కూడా ఇత్య ప్రాంతంలో గణ విశ్వలు నిలబడతారు చాలా గల్లీ గల్లి కూడా నిలబడతారు అట్లాగే ఇక్కడ మాకు డిస్టర్బ్ అంటే పూజలు కూడా పెరుగుతూ ఉన్నారు భక్తులు కూడా పెరుగుతూ ఉన్నారు మరి పూజలు చేసుకోవడానికి కూడా సమయం కావాలి కాబట్టి మేము కొన్ని రోజులు ఎక్స్ట్రాగా పెంచుకోవాల్సి వస్తుంది అందుకోసమే పూజ ప్రతిరోజు కరంగా కూతులు సాయంత్రం కూడా భక్తులు అదే కాబట్టి మేము కొన్ని రోజులు ఎక్స్ట్రాగా అంటే ఫెడ్ పాల్స్ వచ్చిందన్న జై గణేష్